అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో చిట్టి ఉల్లిపాయలతో పులుసుని టేస్టీగా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ ullipaaya pulusu పుల్ల పుల్లగా కారం కారంగా నోటికి కమ్మగా ఉంటుందండి. ఇలా ఓసారి తప్పకుండా ట్రై చేయండి, మీకు ఈ కర్రీ డెఫినెట్గా నచ్చి తీరుతుందనమాట. సో మరి ఫ్రెండ్స్, ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా ఈ చిట్టి ullipaaya pulusu తయారు చేసుకోవడానికి ఫస్ట్ ఇక్కడ నేను ఇలా చిన్న చిన్న ఉల్లిపాయలను తీసేసుకొని పైన తొక్కు మొత్తం తీసేసుకొని ఇలా రెడీగా పక్కన పెట్టేసుకోవాలండి. ఇక్కడ నేను ఒక పావు కేజీ దాకా ఉల్లిపాయలని తీసుకున్నాను. ఈ ఉల్లిపాయల్లోకి చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండులో వాటర్ వేసుకొని నానబెట్టుకోండి. నెక్స్ట్ ఇప్పుడు ఒక అర కేజీ టమాటాలని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. ఇలా అన్నీ రెడీగా పక్కన పెట్టేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు మనం కూర తయారు చేసుకుందామండి. దానికోసంగా స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ సరిపడా వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అర టేబుల్ స్పూన్ దాకా తాలింపు గింజలు వేసుకొని చిటపటమన్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి ఎండుమిర్చి ముక్కల్ని వేస్తున్నానండి. మీకు ఇష్టం ఉంటే పచ్చిమిర్చి ముక్కలనైనా వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులోకి ఉల్లిపాయలు వేసుకొని కొద్దిగా వేపుకోవాలండి. ఈ ఉల్లిపాయల్ని ఎక్కువ ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదండి. ఇలా పైన తొక్కు అనేది కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి మనం కట్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి టమాటా ముక్కల్ని కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద మెత్తబడే వరకు ఉడికించుకోండి. ఇలా రెండు మూడు నిమిషాలు ఉడికించుకున్నట్లయితే మనకి టమాటాలో నుంచి వాటర్ అంతా బయటికి రిలీజ్ అవుతాయండి. ఇలా రిలీజ్ అయినప్పుడు మనకి టమాటాలు కూడా సాఫ్ట్గా ఉడుకుతాయి అన్నమాట. ఇలా ఉడికిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి అర టేబుల్ స్పూన్ దాకా పసుపు వేసుకోండి. ఆ తర్వాత రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి నేను రెండు టేబుల్ స్పూన్ల దాకా కారం వేస్తున్నానండి. మీకు కారం ఎంత కావాలనుకుంటారో దానికి సరిపడా వేసుకోండి. కారం వేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా కూరలో కలిసేటట్లు బాగా కలుపుకున్న తర్వాత మరొక నిమిషం వరకు ఉడికించుకోండి. ఇలా ఉడికించుకున్నట్లయితే మనకి కారం అవన్నీ కూడా పచ్చివాసన పోతాయన్నమాట. ఇలా ఉడికించుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి మనం నానబెట్టుకున్న చింతపండు నుంచి వచ్చిన రసాన్ని వేసుకోండి. ఆ తర్వాత టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ వేసుకొని అంతా కలిసేటట్లు ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఉప్పు కారం సరిపోయిందో లేదో చెక్ చేసుకొని సరిపోకపోతే ఇదే స్టేజీలో యాడ్ చేసుకోండి.
నెక్స్ట్ ఇప్పుడు ఈ కూర పైన మూత పెట్టి రెండు మూడు నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకున్నట్లయితే మనకి కూర అంతా ఇలా చక్కగా ఉడికి ఆయిల్ కూడా పైకి సపరేట్ అవుతుందండి. ఇలా సపరేట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఫైనల్గా అర టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడి వేస్తున్నానండి. ఈ ధనియాల పొడి స్కిప్ చేయకుండా వేయండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ధనియాల పొడి వేసిన తర్వాత అంతా కలిసేటట్లు ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకున్నట్లయితే ఎంతో టేస్టీగా ఉండే ullipaaya pulusu తయారైందండి. ఈ ఉల్లిపాయ పులుసుని వేడి వేడి అన్నంలోకి కానీ రాగి సంగటిలో కానీ సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. సో మరి ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఓ లైక్ చేసి మన Rajis homely కిచెన్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి.